నమస్తే, welcome to Telugu Popular TV. తెలంగాణలో జరుగుతున్న పరిణామాల గురించి మనతో మాట్లాడడానికి BRS fire brand Pavani Goud గారు ఉన్నారు. మేడం, నమస్తే.
నమస్తే.
మేడం, నిన్న అసెంబ్లీ సాక్షిగా ఎమ్మెల్యే danam nagender రెడ్డి brs ఎమ్మెల్యేల పైన జుగుప్సాకరంగా తీవ్రమైన, మేము కూడా ఉచ్చరించని భాషని ఆయన అసెంబ్లీలో ఆయన ఉచ్చరించినారు. నీ డాష్ డాష్ డాష్. ముఖ్యంగా అక్కడ సీనియర్ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు అటు కేటీఆర్ ఉన్నారు, హరీష్ రావు ఉన్నారు, సబితా ఇంద్రారెడ్డి వాళ్ళు అందరూ ఉన్నా కూడా ఆయన వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారండి?
ఆయన వ్యాఖ్యలు చిల్లరగా చేసినట్టు చేసిండు శాసనసభల. నిండు శాసనసభల నీ అమ్మ అనే వ్యాఖ్యలను ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ అమ్మ కడుపులనే ఉడతారు. నీ అమ్మ అనేది అది హైదరాబాద్ భాష అని అంటున్నారు. మరి హైదరాబాద్లో మనం నీ అమ్మ అంటే ఆ danam nagender దగ్గరికి పోయి అరే నీ అమ్మ అని అంటే ఊరుకుంటాడా? అసలు ఎలాంటి వ్యాఖ్యలు, అసలు శాసనసభలో ఏ విధంగా మాట్లాడాలి ఏం తెలియని నాయకులు వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే మంత్రి పదవి కోసమే ఇలాంటి చిల్లర టాక్టిక్స్ యూజ్ చేస్తున్నారు. ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్ ఇవి. ఇంకొకటి తోలు తీస్తాం హైదరాబాద్లో తిరుగుతే అని అంటున్నారు. మరి మేము ఇప్పుడు తెలంగాణ భవన్లోనే ఉన్నాం. danam nagender గారు, నీ అమ్మ danam nagender గారు, మరి ఎంతమంది తోలు తీస్తావో ఇక్కడికి వచ్చి తీయి. మరి అసలు తోలు తీయడానికి ఏమన్నా ఈయన మటన్ షాప్లో గిట్లా పనిచేసిండా? హైదరాబాద్లో తిరగనీయకపోవడానికి ఏమన్నా గుర్కా గిట్లా పనిచేసిండా? అసలు ఈయన అబ్బ సొత్తా ఏమన్నా హైదరాబాదు? ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కూడా ఉద్యమకారుల మీద ఉరికిచ్చి కొట్టిండు లాఠీలు పట్టుకొని. ఇప్పుడు మళ్ళీ అదే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత 10 సంవత్సరాలు పదవులు అనుభవించిన తర్వాత అధికారంలో ఉండి brs పార్టీలో ఉండి ఎమ్మెల్యేగా 10 సంవత్సరాలు ఎమ్మెల్యే పదవిని అనుభవించి మళ్ళీ ఇప్పుడు కూడా ఎమ్మెల్యే అయ్యి మళ్ళీ వేరే పార్టీలకు పోయిండు. దమ్ము ధైర్యం ఉంటే కనుక danam nagender గారు మీ ఎమ్మెల్యే పదవికి ఏ గుర్తుతో మీరు గెలిచిండ్రో ఆ గుర్తు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పోటీకి సిద్ధంగా ఉండుర్రి. ఇలాంటి వ్యాఖ్యలు అంటే యువత రాజకీయాలకు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. అసలు రాజకీయాలు అంటేనే చెండాలం అనుకుంటున్నారు, ఇంకా భ్రష్టు పట్టిస్తున్నారు. తెలంగాణ శాసనసభల మొదటిసారిగా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఒక చిల్లరగాడు అంటే పంజాగుట్ట చౌరస్తాల బీడీలు అమ్ముకునేటోడు అని రేవంత్ రెడ్డే చెప్పిండు. అదే పంజాగుట్ట చౌరస్తాల బీడీలు అమ్ముకునేటోళ్ళు కూడా ఇవాళ రేపు అట్లాంటి మాటలు మాట్లాడతలేరు. ఆ బీడీలు అమ్ముకునేటోని కన్నా కఠినం ఈ danam nagender అనేటోడు. ఇప్పుడు నీ అమ్మ అనైతే ఏ విధంగా అన్నాడో నీ అమ్మ దానం నాగేందరు ఎక్కడ నిలబడ్డా బిడ్డ, తెలంగాణ మహిళా లోకం అంతా చూసింది నిన్న నువ్వు చేసిన వ్యాఖ్యలను. నిన్నెక్కడ నిలబడ్డా ఓడగొడతావు.
danam nagender గారికి మీ యొక్క ఉద్యమ రుచి తెలియదంటారా?
ఉద్యమ రుచి తెలుసు, కేసీఆర్ రుచి తెలుసు, కేటీఆర్ అన్న రుచి తెలుసు, హరీష్ రావు అన్న గారి రుచి కూడా తెలుసు. danam nagender అనేటోడు సెల్ఫీ కోసం, రామన్న సెల్ఫీ కోసం పాకులాడిండు.
కాళ్ళు పట్టుకున్నాడు కేసీఆర్ గారి, అవన్నీ వీళ్ళు ఏంటంటే ఊసర వెల్లులు రంగులు మార్చినట్టు అధికారం ఎక్కడ ఉంటే అక్కడ తేలుతారు వీళ్ళందరూ. అంటే ఒక విలువలతో కూడిన రాజకీయాలు లేవు వాళ్ళకు, విలువలు ఉండయి, అంటే ఇది ఏంది అనేది ఉండదు, నెక్స్ట్ ఏంటిది అనేది ఆలోచించారు. వాళ్ళకి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఆ పార్టీలకు వేయండు మంత్రి పదవి కావాలి. ఇక రేవంత్ రెడ్డి చెప్పినట్టున్నది, ఏ వీళ్ళు వింటలేరు మరి ఒకసారి చూసుకో అన్నట్టున్నది. ఆ రేవంత్ రెడ్డి సైగలతోటి ఈయన ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. చూద్దాం, అందరూ అంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నాయి ఇలాంటి వ్యాఖ్యలు.
ఓకే.
ఎవరైనా కూడా సభాపతి గారు కూడా ఖండించలేదు నిన్న చూసినాము. కానీ ఎవరైనా కూడా ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడడం అనేది మంచిది కాదు.
కానీ తెలంగాణ హైదరాబాద్లో నీ అమ్మ అంటారా? ఆ భాష ఉంటుందా?
నేనైతే తెలంగాణ అమ్మాయినే, మరి నీ అమ్మ అనే భాషనైతే ఎవరి నుంచి కూడా నేను వినలేదు. అది ఎంత
కరీంనగర్లో ఎట్లా మాట్లాడతారు? కరీంనగర్ ఎట్లా మాట్లాడతారు?
ఏందబ్బా అది ఇది అని మాట్లాడతాం.
ఓకే.
కరీంనగర్లో కూడా అసలు ఎక్కడ తెలంగాణలో కాదు, ఎక్కడ ఇండియాలో అంటే ఆంధ్రాలో కూడా నీ అబ్బా నీ అయ్యా అట్లా అనుకోరు కదా, తప్పు అది.
ఓకే. ఇప్పుడు brs నాయకులు మార్ఫింగ్, సీతక్క ఫోటోలు మార్ఫింగ్, సీతక్క వీడియోలు మార్ఫింగ్, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ వీడియోలు మార్ఫింగ్ చేశారని చెప్పేసి వాళ్ళు అసెంబ్లీలో నిలబెడుతున్నారు. నిజమే, మీరు మార్ఫింగ్ చేసినారా?
ఇప్పుడు మేము మార్ఫింగ్ చేసినామా? మేము మార్ఫింగ్ చేయలేదు. ఇంకొకటి వాళ్ళు చేసిన సైగలనే చూపించిండ్రు, మార్ఫింగ్ అయితే చేయలేదు. వాళ్ళు ఏ విధంగా అసెంబ్లీలా ఒక సభని చూడకుండా ఆ అసెంబ్లీలో ఎట్లాంటి అంటే సైగలు చేసుకుంటున్నారు అవి అయితే చూపించినాము. కానీ ఎవరు మార్ఫింగ్ చేయలేదు. వీళ్ళ అధికారంలో రాకముందు ఎన్ని మార్ఫింగ్లు చేసిండ్రండి? కేటీఆర్ గారిని అసలు ఏంది ట్విట్టర్ టిల్లు అనేసి ఆయన మీద చిన్న చిన్న చేసుకుంటే ఎన్ని చేసిండ్రు? వీళ్ళు అధికారంలోకి వచ్చినాక మార్ఫింగులు చేసిండ్రు అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిండ్రు కాబట్టి మార్ఫింగ్లు కనబడతాయి. మరి ఇన్ని రోజులు చేసినాయి ఎక్కడికి పోయినాయి?